అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం వినబోయే కథ గుడి, రచన ధన్రాజ్ గారు. మరి కథలోకి వెళ్దామా? చాలా కాలం క్రితం సంగతి. అప్పటికి నా వయస్సు 10 సంవత్సరాలు ఉండేదనుకుంటా. అప్పటికింకా బుద్ధి వికసించి వికసించకుండా ఉండేది. ఎవరైనా ఏదైనా విషయం చెబితే ఆశ్చర్యంతో మొహం విప్పార్చుకుని చూసే బాల్యం అది. చెబుతున్నవారు అబద్ధం చెప్తున్నారా నిజం చెప్తున్నారా అని తరిచి చూసే అంత జ్ఞానం ఇంకా అప్పటికి అలవడలేదు. వింటున్న విషయాల్లో ఎన్నెన్నో సందేహాలు వచ్చాయి. వచ్చిన సందేహాలను నిర్భయంగా బయట పెట్టేవాణ్ణి. కొన్నిటికి కొందరు పగలబడి నవ్వితే ఎందుకు నవ్వుతున్నారో అర్థం అయ్యేది కాదు. మరి కొన్నిటికి మొహం విప్పార్చుకుని చూస్తే నాలో నాకు గర్వం కలిగేది. కానీ ఆ గర్వం ఎందువల్ల కలిగేదో అది కూడా అర్థం కాదు. మొత్తానికి ఆ వయసులో ఉండే సందేహాలు అనుమానాలు అలాంటివని ఇప్పుడు అర్థం అవుతున్నాయి. మా ఇంట్లో మా నానమ్మ ఉండేది. తెల్లని చీరలో శాంతమూర్తిలాగా సేవామూర్తి మదర్ తెరీసాలా కనిపించేది నా కంటికి. చిరునవ్వు మా నానమ్మకి పెట్టని ఆభరణం. మా అమ్మ ఎప్పుడైనా మూతి ముడుచుకున్నా మరెందుచేతనైనా కళ్ళనీళ్లు పెట్టుకున్నా మా నానమ్మే మా అమ్మను ఓదార్చేది. అంతా విని అమ్మ, నీకే నువ్వెన్నైనా చెప్తావు, అనుభవించేదానికి నాకు తెలుస్తుంది బాధ అని విదిలించి పారేసేది. దానికి మా నానమ్మ నుంచి చిరునవ్వే సమాధానం అయ్యేది. మనుషులకేనే కష్టాలు, మన కాకింకెవరికి వస్తాయి? వాటిని అనుభవించడానికి ప్రయత్నించాలి కానీ వాటిని చూసి కళ్ళనీళ్లు పెట్టుకుంటారా? ఏం చేయలేనప్పుడు ఆ విధంగా బాధ మానుకోవటంలో తప్పేమిటి అని అడిగేది అమ్మ. దానివల్ల ఏమిటి ప్రయోజనం? కష్టాలు తీరతాయా? పోనీ ఇంకా గుండెలో బాధ పేరుకోవడం మినహా ఏమైనా ఉంటుందా అనేది నానమ్మ. మొత్తానికి నానమ్మ తన అనుభవాన్ని మాటలుగా పేర్చి తన వాదనను నిర్మించుకునేది. అది కోట గోడలాగా గట్టిగా పకడ్బందీగా ఉండేది. నానమ్మంటే అమ్మకు ఏమోలో అయిష్టత ఉన్నా ఆమె ముందు ప్రదర్శించేది కాదు. మా నానమ్మ తన ఆస్తిని, అంటే మా తాతయ్య మా నానమ్మకు దారాదత్తం చేసిన ఆస్తిని మా పెదనాన్నకే ఇచ్చేసిందని మా అమ్మకు మా నానమ్మ మీద కినుక. ఎప్పుడైనా ఏదైనా సందర్భం వస్తే ఆ మాటలు నెత్తి పొడిచేది అమ్మ. దానికి చిరునవ్వే నవ్వేది మా నానమ్మ. ఆ నవ్వు చూసి మా అమ్మ చిరాకు రెట్టింపు అయ్యేది. కానీ పెద్దావిడ్ని ఏం అనలేక ఊరికే ఉండేది. మా అమ్మ దగ్గర కంటే మా నానమ్మ దగ్గరే నాకు చనువు ఎక్కువ. రాత్రివేళ మా అమ్మ దగ్గర కంటే మా నానమ్మ దగ్గర పడుకోవడానికి ఇష్టపడేవాడిని. నా రెండు కాళ్ళని మా నానమ్మ కడుపు మీద వేసి, ఒక చేయిని మా నానమ్మ మెడ మీద వేసి ఆవిడ చెప్పే కథలను వింటూ నిద్రలోకి జారుకునేవాడిని. ఒక్కోసారి మా నానమ్మ చెప్పే కథలకి మూలం ఏమై ఉంటుందబ్బా అని ఆలోచించేవాడిని. కానీ సమాధానం దొరికేది కాదు. కానీ పెద్దయ్యాక తెలిసింది అవన్నీ అభూత కల్పనలని. మా నానమ్మ తరచూ గుడికి వెళ్తానంటూ ఉండేది. గుడికి వెళ్లాల్సిన రోజున తలారా స్నానం చేసి తనకు తోచినంతలో శుభ్రంగా తయారై సాయంత్రం కోసం ఎదురు చూసేది.
ప్రతి వారం వెళ్ళకపోతే ఏమవుతుంది అని మా అమ్మ విసుక్కుంటే, ఏదో నా కష్టం సుఖం అన్నీ ఆ పరంధాముడితో చెప్పుకుంటే అదో తృప్తి అని తేల్చేసేది. మన కష్టాలన్నీ అతనితో చెప్పుకుంటే తీరతాయా ఏమిటి అనేది మా అమ్మ వాదనకు దిగుతూ. తీరకపోతే మానే, మన మాటలు వినటానికి ఓ తోడు దొరికిందనుకుంటే పోలా అనేది తిరిగి. నీ చాదస్తం అనేది అమ్మ ఏమనాలో తోచక. అయితే ఎందుకనో మా నానమ్మ గుడికి ఒంటరిగా వెళ్ళటానికి ఎక్కువ ఇష్టపడేది. ఎంతో ఇష్టపడే నన్ను కూడా ఆ సమయంలో నా దగ్గరికి రానిచ్చేది కాదు. గుడికి అందరూ వెళ్తారుగా, నీ కూడా నేను కూడా వస్తాను ఏడిచేవాడిని నేను. ససేమిరా కాదనేది. అన్ని విషయాల్లో నేనే గెలిచినా ఈ విషయంలో ఓడిపోయేవాడిని. మరీ పట్టుబడితే ఓ పావలా నా చేతిలో ఉంచి సాగిపోయేది. ఆమె తిరిగి వచ్చే వరకు ఆ పావలాతో కాలక్షేపం ముగిసేది. ఓసారి ఇలాగే మా నానమ్మ గుడికి వెళ్తానని బయలుదేరింది. ఆమె నన్ను తీసుకెళ్లదని గ్రహించి నేనే అడగలేదు. ఆమె వెళ్ళాక గుడిలో నేను హఠాత్తుగా ప్రత్యక్షమైతే ఏమంటుందో చూద్దామనిపించి అసలు ఆ ఊసే పట్టనట్టుగా ఉన్నాను. ఆమె వెళ్ళిన 5 నిమిషాలకి నేను గుడికేసి బయలుదేరాను. గుడిలో రకరకాల భక్తులు ఎదురయ్యారు. కానీ వారిలో మా నానమ్మ లేదు. ఆశ్చర్యంగా గుడి ఆవరణంతా తిరిగాను. అసలు వచ్చిన జాడే అనిపించలేదు నాకు. నానమ్మ అంటూ గుడి ఆవరణంతా తిరుగుతున్న నన్ను అంతా వింతగా చూడసాగారు. మీ నానమ్మ పేరేమిటి బాబు అని ఒకరిద్దరు అడిగారు. నానమ్మ పేరు నానమ్మే అన్నాను నేను. వారేం అడుగుతున్నారో అర్థం కాక. కొద్దిమంది పేరు తెలియదులా ఉంది అన్నారు. ఊరికే మా నానమ్మ పేరు తెలియనట్టుగా ఉందనుకున్నాను నేను. కాళ్ళు నొప్పులు పుట్టేదాకా తిరిగి అలసిపోయి ఇంటికి వచ్చాను. నేను ఇంటికి వచ్చేసరికి మా నానమ్మ ఇంట్లోనే ఉంది. కానీ ఇంట్లో వారు గాబరాగా నా కోసం వెతుకుతున్నారు. నేను వారి కంటపడగానే ఎక్కడికి వెళ్ళావురా అని మా నాన్న గద్దించి అడిగారు. మా నాన్న మొహం కోపం చూస్తే భయంకరంగా అనిపిస్తుంది నాకు. గుడికి వెళ్ళానంటే తంతారని భయవేసి స్నేహితులతో ఆడుకోవడానికి వెళ్ళానని అబద్ధం ఆడాను. మా నాన్న కోపంగా కొట్టబోతుంటే మా నానమ్మ అడ్డుకుని వారించింది. లేకపోతే మా నాన్న చేతిలో చావు దెబ్బలు తినేవాడిని. కానీ మా నానమ్మ గుడికి వెళ్ళలేదని నాకు తెలిసిపోయింది. మరి గుడికని చెప్పి ఆమె ఎక్కడికి వెళ్ళినట్టు? ఆమె వెళ్ళే ప్రదేశం నాకు కూడా తెలియనంత రహస్యమా? ఈ విషయం ఎవరికీ చెప్పకుండా నేనే తేల్చుకోవాలి. చివరికి మా నానమ్మకు కూడా ఈ విషయం తెలియకూడదనుకున్నాను. ఇక మరునాటి నుంచి మా నానమ్మ గుడికి వెళ్తాననే మాట కోసం ఎదురు చూస్తున్నాను. ఎలాగైతేనే మరుసటి వారం ఆమె గుడికి వెళ్తానని బయలుదేరింది. ముందుగా ఆమెను వెళ్ళనిచ్చి వెనక ఆమెకు అగుపడకుండా చాటుగా బయలుదేరాను. దేవాలయం మార్గంలో కొద్ది దూరం నడిచింది. తర్వాత ఎందుకో దారి మార్చింది. ఆ తర్వాత ఆమె గబగబా నడవసాగింది. వెనక్కి తిరిగి చూడకుండా ముందుకు సాగిపోతుంది ఆమె. ఆమె వేగాన్ని అందుకోలేక నేను దాదాపు పరిగెడుతున్నాను. ఆ పరుగులో ఊరి బయటకు వచ్చానన్న విషయం గుర్తించనే లేదు. మా నానమ్మ అలాగే వెళ్ళి శ్మశాన వాటికేసి నడిచింది. భయంతో నా గుండె జల్లుమంది. మా నానమ్మ దెయ్యమా అనుకున్నాను ఒక అడుగు వెనక్కేసి. ఇంకాస్త ముందుకెళ్తుందే కానీ వెనక్కి తిరిగి చూడటం లేదు. దయ్యాలు కూడా వెనక్కి తిరిగి చూడవట. మరి వెనక్కి తిరిగి చూడాలంటే పూర్తిగా అటువైపు తిరిగి చూస్తాయట అవి. అయినా ధైర్యం చిక్కబట్టుకొని మరో అడుగు ముందుకేశాను నేను. రేపు ఈ విషయాన్ని రాజుగాడికి, చిన్నగాడికి, దుంబుగాడికి గొప్పగా చెప్పుకోవచ్చు అన్న ఆలోచనతో.
చాలా దూరం నడిచి మా నానమ్మ ఒక సమాధి ముందు నిల్చుంది. తర్వాత తను తెచ్చిన పూజా సామాగ్రితో దీపం వెలిగించి ఆ సమాధి ముందు తనకొచ్చి తెచ్చిన పూలమాల ఉంచింది. తర్వాత భక్తిగా టెంకాయ కొట్టి తీర్థం సేవించింది. ఆ కార్యక్రమాలన్నీ చేస్తుండగా మా నానమ్మ కళ్ళ వెంట నీళ్లు వస్తూనే ఉన్నాయి. ఎందుచేతనో తెలియదు. అసలు ఆ సమాధి ఎవరిదో తెలిస్తే నా దగ్గరుండే ప్రశ్నలకు సమాధానాలు దొరుకుతాయి. ఓ చెట్టు చాటును కూర్చుని మా నానమ్మను గమనిస్తున్నాను నేను. అక్కడి నుంచి మా నానమ్మ మాటలు స్పష్టంగా వినపడుతున్నాయి. ఇంకెన్నాళ్ళు ఇక్కడ ఉండాలయ్యా నేను? నన్ను కూడా నీతో తీసుకుపోనైతివి. నువ్వు లేకుండా ఒంటరిగా ఎన్నాళ్ళు బతకాలి నేను? కొడుకులు కొడుకులు అని మన సర్వస్వం వారికి దారపోసినా వారికి తృప్తి లేదు. ఇంకా అవి చేయలేదనో ఇవి పెట్టలేదనో మన మీద వారికి విసుగు ఉండనే ఉంది. ఇలాగే ఏవేవో మాట్లాడుతూ తన బాధను వెళ్ళబోసుకుంటోంది మా నానమ్మ. ఎప్పుడూ నవ్వుతూ ఉంటే తనకేమీ బాధలు లేవేమోనని అనుకునేవాడిని. కానీ ఇప్పుడు తెలిసింది మా నానమ్మకు బాధలు, కష్టాలు, కన్నీళ్లు తెలుసు. కానీ వాటిని దిగమరింగుకుని మా అందరితో కలిసి మాతో పాటు నవ్వుతుంది. తర్వాత అర్ధగంటకు అక్కడి నుంచి లేచి తిరిగి ఇంటివైపుకు సాగిపోతుండగా నన్ను చూసింది. చూసిన వెంటనే గాబరాగా ఇక్కడికెలా వచ్చావయ్యా అంది భయంతో కంగారుతో. ఆ మాటకు సమాధానం చెప్పకుండా గుడికని చెప్పి ఇక్కడికొచ్చావే నానమ్మ అని అడిగాను. తను నన్ను దగ్గర పెట్టుకుని నుదుటి మీద ముద్దు పెట్టుకుంది. పిచ్చికన్నా, నా గుడి అదేనయ్యా అంది. ఏది ఆ మట్టి దిబ్బ అని అడిగాను అటువైపు చూస్తూ. తప్పు, అలా అనకూడదు, అది మట్టి దిబ్బ కాదు, మీ తాతయ్యని కప్పెట్టిన స్థలం అంది. ఓహో, అది తాతయ్య సమాధా అర్థమైనట్టుగా అడిగాను. అవును గాని ఈ సంగతి ఇంట్లో మీ అమ్మకు కానీ నాన్నకు కానీ చెప్పకే. చెప్పనులే అభయం ఇస్తున్నట్టు కానీ మరి నాకు తాయలం కొనుక్కోవడానికి డబ్బులో అంటూ చేయి చాచాను. ఇదొక బెదిరింపా అని తన కొంగును కట్టుకున్న డబ్బుల్లోంచి ఒక పావలా బిళ్ళ తీసి నా చేతిలో ఉంచింది. మాటల్లోనే ఇల్లు చేరుకున్నాం. ఇది జరిగి చాలా కాలమైంది. మధ్యకాలంలో మా నానమ్మ మా తాతయ్య చేరుకుంది. కానీ ఆనాటి స్మృతి శకలం నా మనస్సు పొరల్లోంచి తొలగిపోలేదు. చనిపోయిన రోజున వెక్కి వెక్కి ఏడుస్తూ అందరికీ ఆనాటి విషయం చెప్పాను. అంతా విని ఆశ్చర్యంగా నోళ్లు వెళ్ళబెట్టారు. మా తాతయ్య అంటే ఆవిడకి ఎంత ప్రేమో అని కొద్దిమంది నోళ్లు నొక్కుకున్నారు. వారికి కనిపించింది ప్రేమే కానీ నాకు కనిపించింది మరొకటి ఉంది, అది భక్తి. చనిపోయిన మనిషి మీద ప్రేమ ఉండటం వల్ల ప్రయోజనం లేదు, కానీ భక్తి వల్ల ఒక ప్రయోజనం ఉంది. అది ఆ భక్తులకి దేవుళ్ళకి మధ్య ఉండే సంబంధం లాంటిది. మా నాన్నమ్మకి తాతయ్యకి ఇలాంటి సంబంధమే ఉండేదంటాను నేను. కానీ నా మాట ఎవరూ వినిపించుకోరు. ఈ ప్రపంచం నాకెప్పటికీ అర్థం కానటువంటి ఒక ప్రశ్న అదండి. చూసారా ఆ నాయనమ్మ ఎంత చక్కగా భర్త సమాధి దగ్గరికి వెళ్ళి రోజు దండం పెట్టుకుని నన్నెప్పుడు తీసుకెళ్తావా అని అడుగుతా ఉంది ఆమె. చివరికి ఆ రోజు వచ్చినట్టుంది, ఆయన తన దగ్గరికి తీసుకున్నాడు ఆమెని.
ఈ ఒంటరితనంతో బ్రతికే, అంటే తోడు పోయిన తర్వాత, తోడు వెళ్ళిపోయిన తర్వాత ఉన్న ఒక్కళ్ళు ఒంటరిగా బ్రతకలేక ఆ బాధ. ఎందుకంటే కొన్ని సంవత్సరాలు కలిసి జీవనం సాగించిన వాళ్ళు, వాళ్ళల్లో ఒక్కళ్ళు పోయినా కూడా వాళ్ళ బాధ వర్ణనాతీతం. అందుకని ఈ కథ నిజంగా సముచితంగా అనిపించింది నాకు. మంచి కథ. ఆ సమాధి దగ్గరికి వెళ్ళి ఆమె దండం పెట్టుకోవటం, ఇంకా మనిషి ఉన్నట్టుగానే ఆమె ఫీల్ అవ్వటం, అలాగే నన్ను తీసుకెళ్ళమని చెప్పటం, అంటే ఆయన తలపుల్లోనే బతుకుతోంది ఇంకా ఆమె. అంటే నాకు అనిపించింది చెప్తున్నానండి, మీ అందరికీ వేరే అనిపించవచ్చు, నేను ఆ కోణంలోంచి ఆలోచిస్తున్నాను అంతే. ఏది ఏమైనా ఒక అద్భుతమైన కథ ఇది కూడా. Thank you. కానీ ఎందుకో ఈ అద్భుతమైన కథలు ఏవి కూడా మీకు ఎవరికి అందట్లేదు, అంటే మీ మనస్సుకు అందట్లా. నేను ఎందుకు అనుకుంటున్నానంటే అలాగా ఒక కథ ఒక 10 నిమిషాలు ఉందనుకోండి, దాన్ని 2 నిమిషాలు 3 నిమిషాల్లో వింటే మీకు కథ ఏమర్థమవుతుంది? దాంట్లో ఉన్న ప్రతి సెంటెన్స్, నిజంగా ప్రతి వాక్యం ఆ రచయిత తపన, ఆ రచయిత పడే కష్టం, అది మనకి అర్థం అవ్వాలి. అర్థమైతేనే ఆ స్టోరీ మనకు నిండుగా కనపడుతుంది. అంతేకాని అది ఏదో అక్కడక్కడ వినేసి ఆ అయిపోయిందిలే కథ అంటే ఆ కథలో ఆయన రాయటానికి ఎంత కష్టపడ్డాడు అసలు. ఆ రాయటం ప్రతి వాక్యం ఒకదానికొకదానికి పొందికగా అది అమర్చి రాస్తారు వాళ్ళు, ఆ కరెక్ట్గా వాక్యాలు రావటానికి. కాబట్టే మనం వినగలుగుతున్నాం, చదవగలుగుతున్నాం. అలాగే మొత్తం వింటేనే కదా దాని సారం తెలిసేది. కట్టే కొట్టే తెచ్చే అంటే చెప్పచ్చు, అలా కూడా చెప్పచ్చు, పెద్ద ప్రాబ్లం కాదు. అది రామాయణం చెప్పినట్టుగా అలా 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 అని చెప్పేయచ్చు. కానీ దానివలన ఏమవుతుందో నాకు అర్థం కాల. కట్టే కొట్టే తెచ్చే ఏమర్థమైంది ఆ 3 పదాల్లో? ఏం అర్థం అవ్వదు. కానీ అసలు నిజంగా ఆ క్యారెక్టర్లు ఏం మాట్లాడి ఆ గ్రంథంలో ఎంత బ్యూటిఫుల్గా ఉంది వాళ్ళ మధ్య సంభాషణ, ఇలాంటివన్నీ మనకు తెలియాలంటే ఆ కథ మొత్తం వినాలి. ఎక్కడో మిస్ అవుతున్నారు మీరు కానీ నేను కానీ. Thank you.